నమస్తే, నేను మీ శ్రీనివాస్. కేసులు విచారణలు ఎవరిని భయపెడతాయి? నిజంగా ఈ congress నేతలను చూస్తే జాలి కలుగుతోంది. కేసుల మీద కేసులు, కమిషన్ల మీద కమిషన్ల విచారణలు, ఎవరి మీద ఎవరనుకొని ఏళ్ల తరబడి లాఠీ దెబ్బలు, జైలు గోడలు, బెదిరింపులు, ఎదురు దెబ్బలు చూసి చూసి మొండితనంతో గుండె ధైర్యంతో ముందుకు సాగి రాష్ట్రాన్ని సాధించిన వీరులనా ఈ భీరువు భయపెట్టేది? కేటీఆర్పై formula race కేసు, కవితపై లిక్కర్ కేసు, harish rao పై kaleshwaram commission విచారణ, ఆఖరికి telangana జలదాత ప్రాణప్రదాత kcr పై కూడా కమిషన్ విచారణ, కొనతం దిలీప్ను అరెస్టులపై అరెస్టులు, నేడు మళ్ళీ కేటీఆర్పై అనుచిత వ్యాఖ్యల కేసు. వీటన్నింటికీ భయపడేవారైనా వీరు? వీటిని మించిన వాటినే గడ్డిపోచలా తీసేసిన తెగువ వారిది. కాళేశ్వరం కూలిపోయిందని పదే పదే వాగే పిచ్చి వాళ్లకు ఎంత చెప్పినా వృధా. అదేం మట్టి కూడా కాదు వానకు తడిసి కూలిపోవడానికి. అదో గొప్ప వ్యవస్థ, ప్రపంచంలోని అతిపెద్దదైన బహుళ దశ ఎత్తిపోతల ప్రాజెక్ట్. అందులో మేడిగడ్డ బరాజ్ ఒకటి మాత్రమే. దాంట్లో ఉన్న 57 పియర్లలో రెండింటికి పగుళ్ళు వస్తే మొత్తం ప్రాజెక్టే కూలిపోయినట్టా? ఆ రెండు పగుళ్ళు బాగు చేసుకుని ఉంటే ఇప్పటికే ఎన్నో వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలిగేవారు. లక్షలాది ప్రజలకు తాగునీరు అందేది. ఇవ్వరు. ఎందుకంటే కేసీఆర్ను అప్రదిష్ట పాలు చేయాలంటే కాళేశ్వరం కూలిపోయిందనే చెప్పాలి. అందులో అవినీతి అక్రమాలు జరిగాయనే చెప్పాలి. ధైర్యం ఉంటే వాస్తవాలనే ఆయుధాలతో పోరాడాలి కానీ అబద్ధాలు అర్ధసత్యాలతో కాదు. రుజువు చేయండి. ఆ ప్రాజెక్టే బ్లండర్ అని కొండా విశ్వేశ్వరరెడ్డి వ్యాఖ్యానించాడు. తన మీద నాకు కొంత గౌరవం ఉండేది, హుందాగా ఉంటాడో అవసరం మేరకే మాట్లాడతాడని. అది కూడా తప్పని తేలింది. ఆఖరికి దేశంలో దేనికి పనికిరాని కమ్యూనిస్టు పార్టీ కూనంనేని కూడా మాట్లాడేవాడయ్యాడు. కమ్యూనిస్టులంటే మేధావులనే ఒక అపోహ సమాజంలో ఉంది. కానీ చాలాసార్లు వారు మాట్లాడే వింటే బాధగా ఉంటుంది, వీరి మేధస్సు ఇంతేనా అని. కేవలం telangana కు నీళ్ళివ్వడంపై kcr ఎన్ని వేల గంటలు చర్చలు జరిపారో వాటిలో పాల్గొన్న ఇంజనీర్లు, మేధావులు, జర్నలిస్టులు, సాగునీటి రంగ నిపుణులు, వ్యవసాయ రంగ నిపుణులకు బాగా తెలుసు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత, మహారాష్ట్ర అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్నాకే మేడిగడ్డకు మారిందనేది 1కి 100 సార్లు మొత్తుకున్నా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లే ఉంది. ఎదురుగా ఒక వీడియో వాల్ పెట్టుకుని గోదావరి పరివాహక ప్రాంతమంతా శూలశోధన చేసిన kcr మేధస్సున వీరు శంకించేది. మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఒక్క పేపర్ ముక్కను చూడకుండా అనర్గళంగా 4 గంటల పాటు వివరించిన కేసీఆర్కు నీటి విషయంలో ఉన్న అపరిమిత పరిజ్ఞానం ప్రపంచంలో ఏ రాజకీయవేత్తకు లేదన్నది జగమెరిగిన సత్యం.
మొన్న జరిగిన kaleshwaram commission విచారణలో జస్టిస్ పీసీ ఘోష్ను kcr ఎలా ఫేస్ చేశారనేది కాదు, అసలు కేసీఆర్ను ఘోష్ ఎలా ఎదుర్కొన్నారనేదే నాకు ఆసక్తికర అంశం. సాధారణంగా జడ్జీలకు న్యాయశాస్త్రంపై తప్ప ఏ విషయంపై సాధికారత ఉండదు. ఏ విషయంపై కేసు వచ్చినా వారు దానికోసం ప్రిపేర్ అవ్వాలి. దానికి వారు పాపం చాలా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. అదంతా తాత్కాలికమే. మళ్ళీ వేరే కేసు వస్తే దాని మీద పడాల్సి ఉంటుంది. కానీ అదే విషయంపై ఏళ్లకేళ్ళు పరిశోధన చేసిన వారికి ఇంకెంత పట్టుంటుంది? చెత్త కేసులు, పనికిమాలిన విచారాలతో ఒరిగేదేమీ ఉండదు. congress మార్క్ ప్రజాస్వామ్యంతో కౌన్సిలర్ స్థాయి కూడా లేనివారు నేడు రాష్ట్ర నాయకులుగా చెలామణి అవుతూ ఉద్యమ నేతలపై అవాకులు చెవాకులు పేలుతున్నారు. మోకాలికి బోడిగుండుకి ముడిపెట్టే సోషల్ మీడియా క్రిమినల్స్ను ప్రోత్సహించి సంబంధం లేని వారిని కూడా ట్రోల్ చేయగలిగే వారి వికృతకు క్రీడకు వంతపాడే ఈ గల్లీ లీడర్కు ఏం తెలుసు వారి స్థాయి? గత ప్రభుత్వ హయాంలో జాతీయ అంతర్జాతీయ వేదికలపై telangana యవనిక రెపరెపలాడగా నేడు మిస్ ఇంగ్లాండ్తో హుక్ మీ అప్ అనే చిల్లర నాయకుల చీప్ చేష్టలతో ప్రపంచవ్యాప్తంగా పరువు దిగజారిపోయింది. నాడు హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, వరల్డ్ ఎకనామిక్ ఫోరంలే కాకుండా యాపిల్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి అంతర్జాతీయ దిగ్గజ సంస్థల సీఈఓలను నేరుగా కలిసి వారిని తన వాగ్ధాటితో ముగ్ధులను చేసిన కేటీఆర్ను విమర్శించే స్థాయి ఎవరికుంది? ఇప్పుడు కూడా అధికారంలో లేకున్నా ఆహ్వానాలకు తక్కువ లేదు. ఎందువల్ల? దాన్నే వ్యక్తిత్వం అంటారు. అది లేని ఆది శ్రీనివాస్ అనేవాడు కేటీఆర్నే విమర్శించే మునగాడా? ఇప్పటికీ తనెవరో, ఏం చేస్తుంటాడో, అసలు కాంగ్రెస్లో ఆయనేంటో ఎవ్వరికీ తెలియదు. harish rao నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అర్ధరాత్రి అపరాత్రి అనేదే లేకుండా టీషర్టు పైజామాలతో కాలువల వెంట తిరిగిన జ్ఞాపకాలు ఎవరూ మర్చిపోలేరు. ఇరిగేషన్ ఇంజనీర్లను నిద్రపోనివ్వకుండా చివరి ర్యాంకు జూనియర్ ఇంజనీర్తో కూడా పొద్దున 3 గంటలకు ఫోన్లో మాట్లాడి పనులు ఎలా జరుగుతున్నాయో వాకబు చేసేవాడు. ఆయన పర్యవేక్షణ ఎలా ఉండేదో ఓ సీనియర్ ఇరిగేషన్ ఇంజనీర్ బావగా నాకు తెలుసు. ప్రత్యక్షంగా ఉద్యమకాలం నుండి పరిచయం ఉన్న హరీష్ అన్న ఆలోచన విధానం కూడా నాకు బాగా తెలుసు. ఒక విషయాన్ని కూలంకషంగా తెలుసుకోవడంలో kcr, హరీష్, కేటీఆర్లు ఎవరికెవరూ తీసిపోరు. అటువంటి వారిపై ఆరోపణలు, విచారణలు కేవలం తామరాకుపై నీటిబొట్టు వంటివే. ఎటువంటి మకిలితడి అంటకుండా నిర్మలంగా బయటకు వస్తారు. ఆ విషయం telangana ప్రజలకు బాగా తెలుసు. గమ్మత్తేంటంటే ఈ ముచ్చట congress నాయకులకు కూడా తెలుసు. కాకపోతే అనవసరంగా వారిని ఈ కేసులు, విచారణల పేరుతో మరింత రాటు తేల్చి తమ చావును తామే కొని తెచ్చుకుంటున్నారు. సరే కానిద్దాం, వినాశకాలే విపరీత బుద్ధి.